తెలుగుదేశానికే తమ మద్దతంటూ ముస్లిం మైనారిటీ సంఘాలు జై కొడుతున్నాయి. ఐదేళ్లుగా వైకాపా ప్రభుత్వం ముస్లింలకు చేసిన ద్రోహాన్ని, తెలుగుదేశం హయాంలో మైనారిటీ సంక్షేమానికి చంద్రబాబు చేసిన కృషిని బేరీజు వేసుకుని సైకిలెక్కారు. ఎన్డీఏ ప్రభుత్వంలో అబ్దుల్ కలాంను రాష్ట్రపతిగా చేసేందుకు చంద్రబాబు చేసిన కృషిని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర విభజన తర్వాత ముస్లింల సంక్షేమానికి అమలు చేసిన పథకాలను విశ్లేషించుకొని నారా హమారా అంటూ నినదిస్తున్నారు.
ముస్లిం మైనారిటీల కోసం వివిధ సంక్షేమ పథకాలకు మేనిఫెస్టోలో తెలుగుదేశం పార్టీ ప్రాధాన్యమిచ్చింది. ముస్లింలకు యాభై ఏళ్లకే పింఛనివ్వడంతో పాటు ముఖ్య పట్టణాల్లో ఈద్గాలకు, శ్మశాన వాటికలకు స్థలాలు కేటాయిస్తామని హామీ ఇచ్చింది. విజయవాడ సమీపంలో హజ్ హౌస్ నిర్మాణానికి హామీ ఇచ్చింది. నూర్ బాషా కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రతి ఏటా వంద కోట్ల రూపాయలు కేటాయిస్తామని ప్రకటించింది. మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఐదు లక్షల వరకు వడ్డీలేని రుణాలు హామీ ఇచ్చింది. హజ్ యాత్రకు వెళ్లే ఒక్కో ముస్లింకు లక్ష సాయం చేస్తామని స్పష్టం చేసింది. తెలుగుదేశం హయాంలో రంజాన్ తోఫాతో పాటు ముస్లింల సంక్షేమానికి వివిధ పథకాలు అమలు చేసింది. గత ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన వైకాపా ప్రభుత్వం తెదేపా హయాంలో ముస్లింలకు అమలు చేసిన పథకాలన్నింటినీ రద్దు చేసింది. తాజాగా తెదేపా, వైకాపా మేనిఫెస్టోను బేరీజు వేసుకున్న ముస్లిం సంఘాలు కూటమికి మద్దతు తెలిపారు. చంద్రబాబును కలిసి South Indian Muslim Personal Law Board మద్దతు తెలిపింది. రాష్ట్రంలో సెక్యులరిజానికి చంద్రబాబు ఐకాన్గా నిలిచారని, మత సామరస్యాన్ని కాపాడటంలో ఎప్పుడూ ముందున్నారని పర్సనల్ లా బోర్డు సభ్యులు ప్రశంసించారు. రాష్ట్రంలో ముస్లింలందరూ తెలుగుదేశానికి ఓటు వేయాలని పిలుపునిచ్చారు.
ग्रेटर हैदराबाद बनाने में बड़ा आपका योगदान था, बड़ा आपका नाम था। इसी तरीके से आप आंध्रा में भी जो मैं सुना कि जनरल यूनिवर्सिटी डाल रहे माइनॉरिटी के लिए, कई स्कीमात है आपके। बस हमारी दुआ है कि इंशाअल्लाह आप आंध्रा में, ये भी सुना है कि अमरावती में आप राजधानी डाल रहे हैं, तकरीबन मुसलमानों की काफ़ी तादाद है। कई स्कीमा मैंने सुना आपसे कि है सो काफ़ी अच्छे स्कीमा है मुसलमानों के लिए। और वहाँ के मुसलमानों से, आंध्रा के मुसलमानों से मैं अपील करता हूँ कि आप टीडीपी को वोट डालिए और चंद्रबाबू नायडू साहब को ऐसो आंध्रा में सीएम बनाने की पूरी पूरी कोशिश करें। बहुत बहुत शुक्रिया।
ఎన్డీఏ కూటమికి ముఫ్తీల జాతీయ సంస్థ తన్జీమ్ ఏ ముఫ్తియాన్ మద్దతు ప్రకటించింది. తెదేపా మేనిఫెస్టో ముస్లింల సంక్షేమానికి, అభివృద్ధికి బాటలు వేస్తుందని వారు సంతోషం వ్యక్తం చేశారు. ముస్లింల సర్వతోముఖాభివృద్ధికి చంద్రబాబు చేసిన కృషిని మర్చిపోలేమన్నారు. ముస్లింలు అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం బలపరిచిన అభ్యర్థులకు అండగా నిలవాలని పిలుపునిచ్చారు. గుంటూరు, విజయవాడలో ముస్లింలు అధికంగా ఉన్నారని, ఈ ప్రాంతంలో రాజధాని అమరావతిని నాశనం చేసి ముస్లింలకు జగన్ ద్రోహం చేశారని వారు విమర్శించారు.
उम्मीद है अपने रब की ज़ात से कि ये फुल बहुमत के साथ इंशाअल्लाह चार जून में कामयाबी हासिल करेंगे इंशाअल्लाह। और मुसलमानों के लिए बड़े अच्छे काम भी आगे करेंगे।
और जो एक बात सुनी मसाजिद के लिए, आइम्मा के लिए और दीगर चीज़ें जो हैं, ये बड़ी अहम तरीन चीज़ हैं। और मुसलमानों से कुल हिंद तंजीम मुफ्तियान की तरफ से ये अपील की जाती है कि मुसलमान इनको सपोर्ट करें और फुल बहुमत के साथ इनकी हुकूमत बनवाएं।
की बड़ी तादाद जो है विजयवाड़ा और गुंटूर के दो शहरों में एक बड़ी तादाद आबाद है। मुसलमानों का फ़ायदा इसमें एक इस तौर पर भी है कि अमरावती को इन्होंने जो राजधानी बनाने का ऐलान किया है आंध्रा की, तो उसमें तकरीबन नौ लाख मुसलमान इस दोनों शहरों में रहते हैं। बहुत सारे मामलात जो हैं वो मुसलमानों से प्यार और मोहब्बत के हैं।
తెలుగుదేశం పార్టీకి జమాతే ఉలేమా ఏ హింద్ మద్దతు తెలిపింది. లౌకికవాదం, ప్రజాస్వామ్య విధానాలను చంద్రబాబు పాటిస్తారని జమాతే ఉలేమా ఏ హింద్ అధ్యక్షుడు మౌలానా సుహైబ్ కాసిమీ అన్నారు.
సంక్షేమం ఉందో ఆ సంక్షేమాన్ని పూర్తిగా కూడాను సంక్షోభంలో నెట్టేసిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి. ఆఖరికి మధ్యాహ్న భోజన పథకం కింద చిన్న పిల్లలు ఎంతమంది అయితే మధ్యాహ్నం భోజనం చేస్తారో వాళ్ళ యొక్క లెక్కలు తీసి దాంట్లో నుంచి ముస్లింలు ఎంతమంది ఉన్నారో చూసి వాళ్ళ లెక్కలు కూడాను ముస్లిం మైనార్టీ లెక్కల్లో చూపిస్తున్నారంటే దీనికన్నా సిగ్గుమాలిన ప్రభుత్వం ఇంకోటి ఉండరు అన్న సంగతి కూడా మనం గమనించాలి. కానీ ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి అంశం ఇంకోటి ఉంది. ఈ రోజున వారి మేనిఫెస్టోలో వాళ్ళు ఇచ్చినటువంటి మాట ఏమిటంటే, కొత్తగా నూతనంగా అంటే పాతి ఏది కూడాను చేయలేదు, అసలు ఏ ఏ ఏ అంశం కూడా జోడించలేదు. దాంట్లో వాళ్ళు ఇచ్చినటువంటి అంశం ఏంటంటే, ఏదైతే మసీదుల మరమ్మతుల కోసం, మసీదుల నిర్వహణ కోసం మేము సాయం చేస్తాం, ఎంత ఏమిటి అనేది కూడా స్పష్టత లేదు. కానీ ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఏదైతే సార్ తీసుకొచ్చినటువంటి సూపర్ సిక్స్ ఉందో, ఈ సూపర్ సిక్స్ కేవలం ఒక వర్గానికి చెందిన వాళ్ళకి కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు అందరికీ కూడా ఇవి వర్తిస్తాయి.
ముస్లింల సంక్షేమం, అభివృద్ధి తెదేపాతోనే సాధ్యమని అన్నారు. వైకాపా పాలనలో ముస్లింలకు స్వేచ్ఛ, భరోసా లేకుండా పోయిందని చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు. పార్లమెంట్లో సీఏఏ, ఎన్ఆర్సీ చట్టాలకు మద్దతిచ్చిన వైకాపా ఇక్కడ గల్లీ రాజకీయాలు చేస్తోందని మండిపడ్డారు. విశాఖలో పార్టీ కార్యాలయంలో తనను కలిసిన ముస్లిం మత పెద్దలతో చంద్రబాబు సమావేశమయ్యారు. వైకాపా పాలనలో మైనారిటీలకు న్యాయం జరగలేదని ముస్లింలు ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబు సీఎం అయితేనే ముస్లింలకు న్యాయం జరుగుతుందన్నారు.
ఉన్న ఇమాముల్ని ప్రభుత్వ కాజీలుగా నియమిస్తామని చాలా స్పష్టంగా చెప్పాను. ప్రతి మసీదుకి ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని స్పష్టంగా హామీ ఇచ్చాం. సిఏఏ, ఎన్ఆర్సీ ఎవరు సపోర్ట్ చేశారు పార్లమెంట్లో? Straight question. ఎవరైతే భయం కూడా లేకుండా బరి తెగించి రాజంపేటలో పోటీ చేసే అభ్యర్థి ఫ్లోర్ లీడర్, ఆడ ఎక్కువ ఓట్లున్నాయి, లెక్కలేనితనం అంటే ఏది చెప్పినా నమ్మేస్తారు. ఓపెన్గా బ్రహ్మాండమైన చట్టం ఇది, ఈ చట్టానికి నేను సపోర్ట్ చేస్తున్నాము అని చెప్పి సపోర్ట్ చేశాను. రాజ్యసభలో విజయసాయిరెడ్డి ఆయన సపోర్ట్ చేసి ఇప్పుడు వచ్చి గల్లీ రాజకీయాలు చేస్తారు. మీలో కూడా ఒక చైతన్యం రావాలి. నేను ఒకటే చెప్తున్నా, నేను ఈరోజు పొత్తు పెట్టుకున్నామంటే, మేమందరం కలిసి ఉన్నామంటే రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి, మనందరం భయంతో బతకాలనా, భరోసాతో బతకాలనా? మీరు కోరుకునేది ఏంటి? భరోసా కావాలనుకుంటాం, స్వేచ్ఛగా బ్రతకాలనుకుంటాం. కానీ ప్రతిరోజు చనిపోతూ బతకడం ఏంటని నేను అడుగుతున్నా.
మేనిఫెస్టోలో మైనారిటీలకు ప్రకటించిన పథకాలపై హర్షం వ్యక్తం చేస్తూ పలుచోట్ల చంద్రబాబు చిత్రపటానికి ముస్లింలు పాలాభిషేకం చేశారు.